పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, పునీత డొమినిక్ గారు జపమాల గురించి ఈ విధంగా అంటారు. పవిత్ర జపమాల ద్వారా ప్రపంచాన్ని మారుస్తాను అని చెప్పేసి ఆయన అంటారు. ప్రియులారా, ఈ యొక్క జపమాల ద్వారా మనము మారగలం, మనము మార్చగలం, మనము మార్పును పొందగలం. అందుకే ఒక కుటుంబం, ఇది జరిగినటువంటి సంఘటన. ఆ కుటుంబంలో ఒక చిన్నారికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే మనలాగా వాపోలేదండి వాళ్ళు, మనలాగా వాళ్ళు భయపడలేదండి, మనలాగా వారు ఆ హాస్పిటల్కు ఈ హాస్పిటల్కు, ఆ ఊరికి ఈ ఊరికి, ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి, ఆ దేశానికి ఈ దేశానికి వారు వెళ్ళలేదు. కానీ వారు ఏం చేశారంటే కుటుంబ సమేతంగా అందరూ కూడా కూర్చొని అందరూ కూడా జపమాలను జపించారు. జపమాలను జపిస్తే ఒక వారానికి వారు హాస్పిటల్కు వెళ్తే అక్కడ డాక్టర్స్ చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీ బిడ్డకు, ఈ చిన్నారికి ఎటువంటి క్యాన్సర్ లేదు అని చెప్పేసి వారు ఆ యొక్క తల్లిదండ్రులకు వాళ్ళు ఈ విధంగా చెప్పి ఉన్నారు. చూడండి, జపమాలలో ఎంత అద్భుతం ఉందో, జపమాలను జపించుటలో ఎంత మాధుర్యం కలిగి ఉందో చూడండి. అందుకే జపమాల ద్వారా ఆయన ప్రపంచాన్ని మారుస్తాడంట. జపమాల ద్వారా నీవు మారుతున్నావా? జపమాల ద్వారా నీవు మార్చగలుగుతున్నావా? జపమాల నిన్ను మార్చగలుగుతుందా? ఎందుకు ఇటువంటి ఆ జపమాల ద్వారా నీవు నేను మన అందరం కూడా ఆ అద్భుతాలను పొందలేకపోతున్నాము? క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఆ చిన్న బిడ్డ ఆ స్వస్థుతురాలై ఒక సాక్ష్యం ఇవ్వటం ఏమిటండి? అంటే దీనిలో అద్భుతం ఉందనా లేదనా? ప్రియులారా, దీనిలో అద్భుతం ఉంది. దీనిని జపించేవారు ఎప్పుడు కూడా అద్భుతాలను పొందుతూనే ఉంటారు. జపమాలను జపించేటప్పుడు, దానిని నువ్వు మెడలో వేసుకున్నప్పుడు, దానిని నువ్వు జేబులో ఉంచుకున్నప్పుడు, నాకేం అవ్వట్లేదే, నాకు ఏమి జరగట్లేదే, నాతో నాలో నా కొరకై ఇది ఏమి చేయట్లేదే అని చెప్పేసి నువ్వు నిరుత్సాహంగా ఉండమాకు.
ఉత్తేజంగా ఉండు, విశ్వాసపూర్వకంగా ఉండు. మనకు కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యం మనకు కూడా జరుగుతుంది. మరి దీనిని జపిస్తున్నటువంటి మనము ఎంతమందిని మారుస్తున్నాం? వారిని వీరిని మార్చటం కాదు, మనం మారుతున్నాము ముందుగా. మన కుటుంబ సభ్యులు మారుతున్నారా? మన యొక్క సాటి స్నేహితులు మారుతున్నారా? గమనించాలి ప్రియులారా. జపమాల ద్వారా ఆయన ప్రపంచాన్ని మారుస్తాడంట. అదేవిధంగా పునీత మదర్ తెరెసా గారు ఈ విధంగా అంటారండి, జపమాల తాడు మన చేతిలో ఉండగా భయం మన జీవితంలో ఉండదంట. ఈ జపదండ జపమాల మన చేతిలో ఉంటే భయమేలా? ఇది మన చేతిలో ఉందంటే మనకు భయం ఉండకూడదు. భయం ఎలా మనకు? కొంతమంది ఉంటారండి, దీన్ని జపిస్తూనే ఉంటారు, భయపడుతూనే ఉంటారు, ఆ దీనిని మెడలు వేసుకుంటూనే ఉంటారు, ఇంకా వాటికి వీటికి ఆందోళన పడుతూనే ఉంటారు. ఇంకా ప్రతి ఒక్క జపమాలను జపదండను వారు జపిస్తూనే ఉంటారు. ఇంకా దానికి దీనికి దానికి వారిలో వీరిలో అందరిలో కూడా భయాన్ని పుట్టిస్తూనే ఉంటారు, ఆ భయాన్ని పొందుతూనే ఉంటారు. మరి ఎక్కడండి మన విశ్వాసము? ఏ విధంగా మనం దీన్ని స్వీకరిస్తున్నాము? అందుకే ఈ శనివారం రోజున తల్లి మరియ మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, మనకు నేర్పి మనకు ఇస్తున్నటువంటి ఆ విశ్వాసం ఏమిటంటే, జపమాలను జపించు, జపమాలను పట్టుకో, జపమాలను వేసుకో, నీ యొక్క జీవితంలో నీవు అద్భుత శక్తిని పొందుకో. కావున ప్రియులారా, మన అందరం కూడా జపమాల ద్వారా మారుదాం. జపమాల ద్వారా మనలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకొని క్రీస్తులో ఏకమై మనం కూడా యేసే గొప్ప దేవుడు అని మనందరం కూడా జపిద్దాం, ప్రకటిద్దాం, సాగిద్దాం, పయనిద్దాం, ప్రకటిద్దాం. కావున మన అందరం కూడా ఈ శనివారం రోజున మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ జపమాలలో మనందరం కూడా లీనమై మనం కూడా యేసు ప్రభుల వారి యొక్క దీవెనలను నిండుగా మెండుగా పొందుదాము. దేవుడు మనందరిని కూడా దీవించునుగాక. ఆమేన్.